ఇది కెమెరాలో కదా, లాంగ్ అయినా పర్లేదు, ఎలా తీయాలి?
పోతున్నామని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన గోవిందరావు గారు janasena నుంచి మన గోవిందరావు గారు మాట్లాడతారు. Thank you అందరికీ.
గ్రామంలో tadepallugudem నియోజకవర్గంలో ఒక భారీ బహిరంగ సభ ఇరు పార్టీలు కలయికతోటి janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఈ సభ నిర్వహించబోతుంది. అరేంజ్మెంట్స్ అన్నీ కూడా janasena పార్టీ నుంచి చేస్తూ దీనికి ఒక 12 మందిని కమిటీ వేయటం జరిగింది. మరి తెలుగుదేశం నుంచి పెద్దలు పుల్లారావు గారు, రామానాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, సత్యనారాయణరాజు మన పాందు సీన్ గారు, అలాగే తోట సీతారామకృష్ణ గారు, అలాగే గూడెం ఇన్ఛార్జ్ అయినటువంటి వలవల బాబ్జీ గారిని, తెలుగు మన janasena నుంచి.
45 రోజుల ముందు జరిగే ఈ సమావేశాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇవాళ janasena తెలుగుదేశం పొత్తు ఏదో పదవుల కోసమో లేదంటే నాయకులు కోరిక మీద ఏర్పడిన పొత్తు కాదు ఇది. ఇది ప్రజలు యావత్ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగు బిడ్డ కోరుకున్నటువంటి పొత్తే janasena తెలుగుదేశం పొత్తు అనేది యథార్థమైనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు 28వ తారీఖున pawankalyan గారు, chandrababu నాయుడు గారు పాల్గొనే ఈ సభకి రాష్ట్రం నలుమూల నుంచే కాకుండా దేశంలో అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా పాల్గొనబోతున్నటువంటి ఈ సభని విజయవంతం చేసే దాంట్లో ఈరోజు సన్నాహక సమావేశం పెట్టుకోవడం జరిగింది. ప్రధానంగా 3 జిల్లాలు, ఉమ్మడి ఈస్ట్ గోదావరి, ఉమ్మడి వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఆల్రెడీ ఇప్పుడు కార్యాచరణ తయారు చేసుకోవడం జరిగింది. మరి ఈ సభ ద్వారా ప్రజలకు ఒక మెసేజ్, ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం janasena పొత్తులో ఓట్ ట్రాన్స్ఫర్ విషయంలో పూర్తి బాధ్యతలు నాయకులందరూ కూడా తీసుకునే విధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు పోటీ చేసే దగ్గర janasena నాయకులు, janasena పోటీ చేసే దగ్గర తెలుగుదేశం నాయకులు పూర్తి బాధ్యతలు తీసుకునే దానికోసం దశ దిశ నిర్దేశించే సభే రేపు 28వ తారీఖు జరిగే సభ. దీనికి ఒక నామకరణం కూడా త్వరలోనే తెలియజేయడం కూడా జరుగుతుందని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
పూర్తి చేసుకునేటువంటి విధంగా మనందరం కూడా దాని మీద జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఈవేళ సీట్లు 99 అనౌన్స్ చేసిన తర్వాత ఫస్ట్ జరిగేటువంటి మీటింగు రాష్ట్రం అంతా కూడా ఈ సభ వంక చూస్తూ ఉంటుంది. అంటే దయవుంచి రెండవది, ఈ గోదావరి జిల్లాలో మార్పు వచ్చిందనేది రాష్ట్రం అంతా కూడా కనిపిస్తూ ఉంది. అంచేత రేపు 34కి 34 అటు ఈస్ట్ అండ్ వెస్ట్ ఉమ్మడి జిల్లాల్లో 34కి 34 ఏదైతే తెలుగుదేశం janasena స్వీప్ చేయబోతూ ఉందో దాన్ని రిఫ్లెక్ట్ కనపడేటువంటి విధంగా ఈ సభను మనం నిర్వహించాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అటు తెలుగుదేశం janasena ఇద్దరు కూడా మరి ఒకరికొకరు భాగస్వామ్యం చేసుకుని కలిసి కూర్చుకుని ఈ సభను విజయవంతం చేయాలని మరి.
9వ తారీఖు తాడేపల్లిగూడెంలో మరి రాష్ట్రంలోనే ఎప్పుడు జరగనటువంటి సభను ఏర్పాటు చేయాలని చెప్పి chandrababu నాయుడు గారు, pawankalyan గారు కూడా కలిసి కూర్చుని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని, ఆ ఏర్పాట్లను పర్యవేక్షించడానికి మరి ఇంతకుముందే చెప్పారు, కమిటీలు వేశారు. అలాగే ప్రతి ఒక్క కార్యకర్త కూడా మరి ఈ 4 రోజులు కష్టపడి మరి ఏదైతే మనం ప్రజలందరినీ ఎడ్యుకేట్ చేసి ప్రజలందరినీ కూడా ఆ గ్రౌండ్లోకి తీసుకెళ్ళి మరి మన నాయకులు ఈ తాడేపల్లిగూడెంలో ఇటువంటి బహిరంగ సభ జరిగిందని చెప్పి రాష్ట్రం అంతా చెప్పుకునే విధంగా చేయాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ మరి ఈ రాష్ట్రంలో ఈ దుర్మార్గ పాలన అంతమొందించడానికే మరి ఈ పొత్తు మరి జరిగిందని చెప్పి pawankalyan గారు చెప్పారు, అలాగే chandrababu నాయుడు గారు చెప్పారు. రానున్న రోజుల్లో మరి కేంద్రంలో ఉన్న పార్టీ కూడా మనతో కలుస్తుందని చెప్పి pawankalyan గారు చెప్పడం జరిగింది. మరి ఆ రకంగా మనం ముందుకెళ్తున్నాం. మరి ఈవేళ ఏదైతే మనం ఓవర్ కాన్ఫిడెన్స్లోకి వెళ్లకుండా ఉంటే 150 సీట్లు పైనే ఈ పొత్తు ఖచ్చితంగా మరి సాధిస్తుందని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా సరే దాన్ని సాల్వ్ చేసుకుని ఆ ఇబ్బందులు ఏదైనా ఉంటే మాతో చెప్పుకుని జనాన్ని తీసుకురావడంలో మన tadepallugudem ముందుండాలని, ఎందుకంటే మనం హోస్ట్ కాబట్టి ఖచ్చితంగా మన నుంచి ఎక్కువ ప్రజలను తీసుకురావడానికి మరి ఇక్కడ ఏర్పాటు చేసిన పెద్దలు ఆశిస్తారు. కాబట్టి మనం ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి ఇక్కడికి విచ్చేసిన
ఎన్నికల శంఖారావానికి తాడేపల్లిలో మొట్టమొదటిగా సభ ఏర్పాటు చేసినటువంటి chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అంటే tadepallugudem కాన్స్టిట్యున్సీ నుంచి ఒక 50,000 నుంచి 70,000 జనాన్ని తీసుకొచ్చేలాగా మొబిలైజ్ చేయాలనే ఉద్దేశం. ఇది రెండు పార్టీలు కూడా గౌరవం, ఎందుకంటే ఇది ఒక పార్టీ ఇది కాదు, రెండు పార్టీలు కలిసి చేసేది సభ కాబట్టి మరి ఖచ్చితంగా ఎక్కువ పాత్రని మనం పోషించాలని ప్రతి కార్యకర్త ఇదే గెలుపు ఓటములు ఒక నాందిగా పరిగణిస్తారు అందరూ కూడా. ఎక్కడైతే మనం వీక్ అవుతామో అక్కడే మనం కొడతా చూస్తారు కాబట్టి ఖచ్చితంగా ముందు మనం పెద్దన పాత్ర పోషించాలని చెప్పి మన కార్యకర్తలందరికీ ముందుగా తెలియజేసుకుంటూ, మరి జిల్లాలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు అందరూ, ఇటు తెలుగుదేశం ఇటు janasena ఇన్ఛార్జీలు అందరూ కూడా దగ్గరున్న ప్రాంతాల నుంచి ఎక్కువ జనం వస్తారు, దూరం నుంచి ఉన్న ప్రాంతాల నుంచి తక్కువ జనం వస్తారు. ఈరోజు మనకి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే బస్సులు కూడా ఎవరు ఇవ్వనివ్వట్లేదు. మరి మా ఊర్లో అయితే ఆటోల మీద మోటార్ సైకిల్ మీద ఎక్కువ గ్యాదర్ చేయగలం కాబట్టి మరి మిగతా కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జీలకు ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. వాళ్ళు కూడా కారులోను కానీ మోటార్ సైకిల్ దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో కానీ రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈ సభ ఇది ఎక్కడితో ఇలా ఆగకూడదు, ఇంకెంతకన్నా పెద్ద సభలు జరుపుకునే విధంగా గుడాన్ని మించిన సభని వేరే చోట జరిపే విధంగా మనం అలాంటి మోటివేషన్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అందరినీ కోరుతా ఉన్నా. ఇవాళ ఎన్నికల సమయం రానే వచ్చింది. మరి ఈరోజు సీట్లు కూడా కొన్ని అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఇంకా మరింత ఉత్సాహంగా మరి అందరూ కూడా మన సత్తాన్ని ఆ కాన్స్టిట్యున్సీలో చాటుకునే విధంగా మేమైనా మీరైనా ఎవరైనా మనం నిలబడిన చోట రెండు ఇద్దరు ఉంటారు. అక్కడ తెలుగుదేశం ఉన్న janasena ఉన్న చోట తెలుగుదేశం ఉంటుంది, తెలుగుదేశం ఉన్న చోట janasena కార్యకర్తలు ఉంటారు. ఒకరికొకరు మ్యూచువల్గా మాట్లాడుకుని మరి ఇక్కడ గెలుపుకి ఈ యొక్క మన ర్యాలీలు కానీ మన యొక్క జన సమీకరణ కానీ, అయ్యి బాబు ఇంతమంది జనాన్ని ఈ ఊరి నుంచి తీసుకెళ్తున్నారనే విధంగా ఉంటే అదే ఎలక్షన్ కదలిగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనందరం ముందుకు వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఈ సభ డెఫినెట్గా సూపర్ సక్సెస్ అవుతుంది. ఆ విధంగా అందరూ కలిసి పనిచేద్దాం. ఇంకా janasena tdp అంటాం కంటే ఇంకా janasena tdp ఒకటే పార్టీగా మనం కలిసి పనిచేయాలని నా ఉద్దేశం. దాంట్లో వేరే ఏ రకంగానూ నేను ఎప్పుడూ వ్యతిరేకంగా లేను. ఖచ్చితంగా మనం కలిసి janasena వేరు tdp వేరు కాదు, మనందరం ఒకటే అనే విధంగా మన జిల్లాలో కాదు స్టేట్లో ఆ రకమైన వాతావరణం వస్తే ఖచ్చితంగా ఓట్ డైవర్షన్ జరుగుతుంది తప్ప వాళ్ళు ఆ పార్టీ వీళ్ళు ఏ పార్టీ అన్నంతసేపు ఈ డిఫరెన్స్ అనేవి ఎప్పుడూ ఉండే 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 ఖచ్చితంగా ఉంటాయి. అవి లేకుండా చేయవలసిన బాధ్యతని ముందుగా మనం తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ మరి ఈ సభని
మన ప్రెస్ గారు మాట్లాడుతున్నారు.